నిన్న రాత్రి మీడియాతో మంత్రి నారా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీడియా నుంచి వచ్చిన ప్రశ్న టీటీడీలో జరిగినటువంటి వ్యవహారాల మీద, తొక్కిసలాట మీద టీటీడీ చైర్మన్ మొత్తం పాలక మండలి క్షమాపణ చెప్పాలి అని ఉప ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేశారు కదా, దీని మీద మీ స్పందన ఏంటి అన్న మీడియా ప్రశ్నకు మంత్రి నారా లోకేష్ గారు సమాధానం చెబుతూ అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం, దానికి తెలుగుదేశం పార్టీకి ఏమీ సంబంధం లేదు అని అన్నారు. అలా క్షమాపణలు చెప్పమని చెప్పి అడగడం ఆయన వ్యక్తిగత అభిప్రాయం, దానికి మాకేం సంబంధం లేదు అన్నారు. డెఫినెట్లీ ఈ రెండు పార్టీల మధ్య దూరం పెరుగుతూ ఉంది అనే కంటే కూడా ఎలాంటి ఎంత ఎంత అసలు 6-7 నెలలు తిరగకముందు ఎంత తీవ్ర స్థాయిలో మనస్పర్ధలు ఉన్నాయో డెఫినెట్లీ ఇటువంటివన్నీ కనుక మనకు చూపెడుతూ ఉన్నాయి. అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం, మాకేం సంబంధం లేదు అని చెప్పి డైరెక్ట్గా నారా లోకేష్ గారు అన్నారు. లాజికల్గా, టెక్నికల్గా, లీగల్గా మీరు ఎట్లా చూసుకున్నా, చట్టం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఎట్లా చూసుకున్నా కూడా నారా లోకేష్ గారి స్టేట్మెంట్ ముమ్మాటికి కరెక్ట్. ఎందుకని అసలు మీరు క్షమాపణలు చెప్పండి అని ఉప ముఖ్యమంత్రి డిమాండ్ చేయడమే, ఏ క్షమాపణలు చెప్తే ఏమొస్తుంది? ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళు ఎవరికి క్షమాపణలు చెప్పాలి? ఎవరినైనా బాధ పెట్టలే, ఇక్కడ మనుషుల ప్రాణాలు పోయాయి, దాని మీద చట్ట ప్రకారం ముందుకెళ్ళాలి. అవన్నీ వదిలిపెట్టేసి దారులు క్షమాపణలు చెప్పండి, మీరు క్షమాపణలు చెప్పేంతవరకు నేను ఇచ్చిపెట్టను, ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం దానివల్ల? పాలకులుగా ఉండి ఇవేంటివి? ఎవరినైనా బాధ పెట్టి ఉంటే ఓ క్షమించండి, మీ మనసు ఏమన్నా నొచ్చుకొని ఉంటే, మనసు కాదు శరీరాలే మట్టిలో కలిసిపోయింది. ఇటువంటి వాటి మీద క్షమాపణ లేదు, బాధ్యుల మీద చర్యలు తీసుకోమని డిమాండ్ చేయాలి. డిమాండ్ ఏంది? ప్రభుత్వం వాళ్ళదే కదా, బాధితుల మీద చర్యలు తీసుకోవాలి. నారా లోకేష్ గారు చెప్పింది స్పందన ముమ్మాటి కరెక్ట్, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే అన్నారు. మరి వ్యక్తిగత అభిప్రాయమే, వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి క్షమాపణలు చెప్పండి అంటూ ఉన్నారు. ప్రభుత్వ నిర్ణయాలు అయితే ప్రభుత్వం ఎవరికైనా క్షమాపణలు చెప్పండి అని చెప్పి అటువంటి శిక్షలు, అటువంటి చట్టాలు ఏమైనా ఉన్నాయా? క్షమాపణల చట్టాలు లాంటివి, క్షమాపణల చట్టాలు లాంటివి. లోకేష్ వ్యూ పాయింట్ ఖచ్చితంగా కరెక్టు. కానీ ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ప్రభుత్వంలో కీలకమైన స్థానంలో ఉండి క్షమాపణలు చెప్పండి అని చెప్పి అడగడం ఏనది లాజిక్ లేకపోవడం, ఏనది ఉప ముఖ్యమంత్రి లాజిక్ లేకపోవడం అండి. ప్రభుత్వం ఎట్లా అంటే క్షమాపణల చట్టం అయితే ఏమీ చేసలేదు కదా, క్షమాపణల చట్టాలు చేసలేదు కదా. అది ఆయన వ్యక్తిగతంగానే ఆ క్షమాపణలు చెప్పండి, నేను ఎవరికి సాటిస్ఫై అవుతుంది క్షమాపణలు చెబితే, ఎవరి మనోభావాలు కుదుట పడతాయి క్షమాపణలు చెబితే, అర్థం లేని డిమాండ్. లోకేష్ స్పందన మాత్రం, మంత్రి గారి స్పందన మాత్రం డెఫినెట్లీ బాగుందబ్బా.